మీ ఏం IT AI job అయితే join Next It Challenge. Job తెచ్చుకోండి, 5 లక్షలు తీసుకోండి.
Manoj ఉన్నాడంటే ఏదో ఒక రిస్కీ షాట్స్ అవి ఖచ్చితంగా ఉంటాయి.
అవును,
సో Miraiలో అలాంటివి ఏమైనా చూడబోతున్నాం మనం?
ఉన్నాయండి, చాలా ఉన్నాయి. అండ్
మీకు టఫెస్ట్గా ఛాలెంజింగ్ అనిపించిన సీన్స్ ఏమన్నా ఉన్నాయా?
భైరవం ప్రెస్కి జనాల్లోకి వెళ్ళినప్పుడు హెవీగా లాగి నాకు ఇది స్లైట్ ఆల్మోస్ట్.
మీకు టఫెస్ట్ టైంలో సపోర్ట్గా నిలిచింది ఎవరు?
వైఫ్, మా అమ్మ, సిస్టరు.
లోపల ఎలా ఉన్నా కొన్ని అగ్నిపర్వతాలు బద్దలవుతున్నా బయటికి మాత్రం అలా ఉండటం అలవాటు.
అవునండి.
అది ఎందుకని అంటే అలా సరదాగా ఉండటం ఇష్టం మీకు అంతే.
My thoughts at time of like చాలు లైఫ్ అనుకొని అనిపించింది ఒక టైంలో. My sister thought ఏదో ఒక రోజు ఏ న్యూస్ వస్తుందో మనోజ్ గురించి బ్యాడ్ న్యూస్ అనే లెవెల్లో ఫిక్స్ అయిపోయింది తను. సెకండ్ ఛాన్స్ ఇద్దాం, లైఫ్ ట్రై చేద్దాం అని అక్క దగ్గరికి వెళ్ళి పట్టేసుకొని పట్టుకొని ఏడ్చేసింది ఆ రోజు అక్క.
Hi Manoj bye.
Hello అండి, ఎలా ఉన్నారు?
Fine fine. ఏంటి యాజ్ ఆఫ్ now me status of mind ఎలా ఉంది ఇప్పుడు అసలు?
ఎలా ఉందనుకుంటున్నారు?
మీరు చెప్పండి, ఏం ఆలోచిస్తున్నారు?
ఏం లేదు, నర్వస్ కంటే ఎక్సైట్మెంట్ ఎక్కువ ఉంది.
నర్వస్గా ఉందా? ఓకే
అనుకుని జరగాలని ఎక్కువ ఆశగా ఉంది.
ఓకే
అండ్ మిక్స్డ్ ఎమోషన్స్గా ఉంది.
ఓకే
యా, బట్ ఆ పని ఆ గ్యాప్ దొరకట్లేదు కదా, ఆలోచనకి ఎక్కువ గ్యాప్ లేదు కాబట్టి ఆ ఎక్సైట్మెంట్తోనే ముందుకు దూసుకెళ్తున్నాం.
ఓకే. ఏంటి మరో రిలీజ్ సిద్ధమైంది విలన్గా, ఏంటి ఎలా ఉంది పిలుపు, ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది విలన్గా ఎంట్రీ ఇచ్చిన తర్వాత?
This is an extremely different larger than life character అండి. అండ్ విలన్గా ఇచ్చినా కూడా it is not like regular మామూలుగా వచ్చేసి ఉండే క్యారెక్టర్ కాదు. ఎందుకు అది అన్నానంటే ఫర్ ఎగ్జాంపుల్ భైరవం చూస్తే దాంట్లో యా విలనీగా వీడి థాట్స్, వీడు చేసిన పనులు ఇవన్నీ ఉంటాయి. But when it comes to Mirai, I won't call him a villain, is like larger than life character.
Yes.
Why అంటే is a very big anti force who believes in ఒక సిస్టమ్. ఆ సిస్టమ్ను మీరు నేను కూడా బిలీవ్ చేస్తాము. సో ఆ బిలీవ్ చేసే కాకపోతే ఇతను హ్యాండిల్ చేసే పద్ధతి రఫ్గా ఉంటుంది. అక్కడ ఎడ్జ్ తిరుగుతుంది అనమాట.
Okay
మాట్లాడి సోదంటే వేసేస్తే అయిపోతుంది కదా నా క్యారెక్టర్.
okay
so undeserved ఉండకూడదు, వీడికి వారసత్వాలు ఇవన్నీ he won't okay deserved, శక్తి ఉన్నవాడికి స్థానం దక్కాలి అని ఒక సింపుల్ ఇది. ఎంత కష్టపడి వచ్చినా కూడా ఇవి మీ మనుషులు ఇంకా కులం మనోడా కాదా అని చెప్పి బ్రతుకుతున్నారు మీరు, ఇలాంటి వాళ్ళు బ్రతకాలా, వాళ్ళందరినీ చంపేయాలని ఒక మైండ్ సెట్. దానికి అవన్నీ జరగాలంటే లోకం మారాలి.
Okay.
ఆ లోకాన్ని మార్చే శక్తి ఎక్కడ ఉంది? ఒక అశోకుడు 9 పుస్తకాల్లోనే ఉంది ఆ శక్తి. అందుకు ఆ పుస్తకాలు ఎలాగైనా ఇతను సంపాదించాలని ఇతని life ambition is clear.
Okay.
Cheating ఉండదు, డైవర్టింగ్ ఉండదు, స్కెచ్లు ఉండదు. బుక్ ఎక్కడుందని ఒక మాత్రం వెళ్తూ ఉంటాడు దానికోసం. సో యా, అండ్ చెప్పినప్పుడు కూడా ఈ మహాబీర్ లామాకి, ఈ బ్లాక్ స్వాడ్కి ఒక ఆ 9 పుస్తకాలు కానీ దొరికితే అప్పుడు లోపల మన మిరాయితో ఆపాలి.
Okay.
లేదంటే ఆ 9 పుస్తకాలు కానీ దొరికిపోతే he'll become the world strongest person. వరల్డే కాదు, యూనివర్స్లో స్ట్రాంగ్ అయిపోతాడు, గ్యాలక్సీలోనే స్ట్రాంగ్ అయిపోతాడు.
Okay. Okay.
And is as equal to 10 తలల రావణాసురుడు. వీడికి ఒక తల జ్ఞానం ఉంది, ఇంకా 9 జ్ఞానాలు, వరల్డ్ సీక్రెట్స్ జ్ఞానాలు. Each book carries lot of education of ఒక నియమాలు ఒక్కొక్క దాని గురించి, శబ్ద గ్రంథం అని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సో ఇవన్నీ చేస్తే 10 తలల రావణాసురుడు అయిపోతాడు. అప్పుడు రావణాసురుని సంహరించాలంటే ఎవరు రావాలి?
రాముడు రావాలి.
రాముడు రావాలి.
<laughs>
అంటే రాముడిని ఎదుర్కొనే క్యారెక్టర్ నాకు ఇచ్చినప్పుడు I was like mind blown అనమాట. ఇది ట్రైలర్లో వచ్చింది కాబట్టి చెప్తారు కానీ, బట్ అంతకు ముందు అయితే చెప్పేవాళ్ళం కాదు ఇది, ఎందుకంటే మీరు చూస్తారు కదా, మీరు చూస్తారు కదా, because చెప్పలేము.
ఓకే.
లైక్ సో యా, ఈ క్యారెక్టర్ ఎదుర్కోవాలంటే శ్రీరాముడు సాయం ఉండాలి, రావాలంటే ఆ యుద్ధం ఎలా ఉంటుందో, అది ఎలా ఉంటుందో అని ఒక ఊహ. Because this is not with single part, it's going to come in many అనమాట. నెక్స్ట్ దీని తర్వాత వచ్చేది కూడా అది నెక్స్ట్ లెవెల్ ఇది. సో the whole universe ఏం ప్లాన్ చేశాడో it's larger than the life అండి. So I think this character అనుకున్నంత వర్కౌట్ అయిపోయి దేవుడి దేవుళ్ళు మేము నమ్మేది జరిగితే definitely this will be a remembered in lot ways అండి.
ఓకే. అంటే కార్తీక్ ఘట్టమనేని క్యారెక్టర్ గురించి చెప్పినప్పుడు ఈ క్యారెక్టర్ నేను ఖచ్చితంగా చేయాలనే హుక్ పాయింట్ కానీ, అంటే రక్తం మరిగిపోయి నేను ఖచ్చితంగా ఇది చేసేయాలని అనిపించిన పాయింట్ ఏంటి అసలు? అంటే ఈ క్యారెక్టరైజేషనేనా?
చెప్పాను కదా, సే క్యారెక్టరైజేషన్, Because నాది కూడా I believe in the same thing, I believe in equality, I believe in నా కష్టపడేటోడికి ఫలితం రావాలి.
క్యారెక్టరైజేషనే అంతే.
అర్థమైందా? రాత ఒకటిదే, అవార్డులు ఇంకొకటిది. సో ఆ మైండ్ సెట్ ఉన్న లోకంలో నాకు కూడా I have those నియమాలు. బట్ then
లేజీగా ఉన్నోడు బతకూడదని కూడా ఏదో క్యారెక్టరైజేషన్లో ఉంటుందా?
అవును, ఈ సోమరపోతులు కూడా ఉండకూడదు, ఫస్ట్ వాళ్ళు వేయాలి దీంట్లో.
ఓకే. ఓకే.
యా,
ఓకే. అంటే ఈ క్యారెక్టర్ డెఫినెట్గా హీరోకి ధీటుగా, అంటే హీరో క్యారెక్టరైజేషన్కి ధీటుగా ఉంటుంది. దీనికి కూడా ఖచ్చితంగా మీరు చాలా హోంవర్క్ చేయాల్సి వస్తుంది. సో ఈ క్యారెక్టర్ మౌల్డ్ అవ్వటానికి మీరు చేసిన హోంవర్క్ ఎలాంటిది?
హోంవర్క్ అంటే mostly worked on sword fight stunts, దానికి ఎక్కువ టీడియస్గా అయిందండి.
ఓకే.
అండ్ డైరెక్టర్ గారితో నేను సెట్లో ఉన్నప్పుడు వన్స్ యాక్షన్, ఆ బాడీ లాంగ్వేజ్ అంతా వచ్చిన తర్వాత ఇంకా డైరెక్టర్ గారు over the 3 years he was explaining క్లియర్గా క్యారెక్టర్, మైండ్, వీడి హిస్టరీ, బ్యాక్, అంటే మొత్తం వీడి జీవితం ఏంటో వీడికి తెలుసు. సో అండ్ ఈవెన్ రైటర్ మణి గారు, he did a fantastic job. And so even director గారు has a great team. Anil కానీ, he has a great direction, and Manoj కానీ, everybody, his team is really good and hard working. ఇంత హార్డ్ వర్కింగ్ టీమ్ నేను ఎప్పుడు చూడలేదు. రాత్రులు పగలు పగలు అసలు సినిమా తప్ప ఇంకేం లేదు. And one more thing I love about the team is no one is short fused. ఇంత లార్జ్ చేసుకున్న సెట్లో ఒకరోజు అరుపు వినింది లేదు. అండ్ ఒకవేళ వాళ్ళు ఏదైనా అరిచినా కూడా it be in work జరిగే టోన్లో కానీ ఒకరిని హర్ట్ చేసే విధానంలో ఎప్పుడు లేరు. అండ్ డైరెక్టర్ గారు కూడా ఒక హెడ్ ఫోన్ పెట్టుకుని ఇంత ఇది ఇంతే ఇంతే ఉంటుంది. ఆయన అరుపు కానీ ఆయన మాట వినిపించదు. Is always centered, is always he keeps his temper in his check and by naturally. So I wonder, నేను అది కార్తిక్ గారి దగ్గర నుంచి in my personal life I'm practicing, okay, ఆయన లాగా ఉండాలి, ఆయన లాగా ఇది చేయాలి అనేసి. He's become a great inspiration for me as a human and of course as a technician. And first time ఒక సినిమా తీసేటప్పుడు, ఒక టెక్నీషియన్ తీసేటప్పుడు ఆయన తీసేది I was not able to catch అనమాట.
ఓకే.
He was far superior, చాలా ఫ్యూచర్లో ఉన్నాడు ఆయన.
ఓకే. అంటే మీరు యాజ్ ఎ చైల్డ్ ఆర్టిస్ట్గా మేజర్ చంద్రకాంత్తో స్టార్ట్ చేసేసారు జర్నీ.
యా, బ్రహ్మ.
బ్రహ్మ. ఓకే.
బ్రహ్మ, అదే గృహలక్ష్మి 11 months, Brahma third standard, తర్వాత మేజర్ చంద్రకాంత్, తర్వాత పుణ్యభూమి నా దేశం.
okay. okay. ఓకే. అదే అక్కడి నుంచి నెక్స్ట్ హీరోగా ఇప్పుడు one of the lead character villain, whatever it be strongest villain. So ఈ ప్రయాణం, ఈ ఫేజ్, ప్రతి ఫేజ్ని ఎంజాయ్ చేసేవారు?
అఫ్ కోర్స్, ఫుల్ అండి. ఎప్పుడు I was, ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి చదువు అప్పేది కాదు. సో ఓన్లీ స్పోర్ట్స్, థియేటరు, డ్రామాలు, సాంగ్స్, స్టేజ్ మీద డ్యాన్స్లు, కల్చరల్స్. సో దీంతోనే నా లైఫ్ అంతా సినిమాలు, సినిమాలు, సినిమాలు. అండ్ నేను ఎప్పుడూ I used to love comedy బాగా చిన్నప్పుడు growing up. And Jackie Chan, action అంటే ఇంక జాకీ చాన్, కామెడీ అంటే ఇంక జాకీ చాన్ సినిమా. ఇంకా రాజేంద్ర ప్రసాద్ గారికి వీరాభిమాని గ్రోయింగ్ అప్.
ఓకే.
నేను బ్యానర్లు కట్టేవాడిని తిరుపతిలో ఆయనకి. ఆయనకి తెలుసు ఆ విషయం. So that's my life was always surrounded by movies and always and great friends from different ఇది. యా.
ఓకే. అంటే ఇది ఒక డిఫరెంట్ ఫేజ్ కదా. అంటే హీరోగా ఉన్నప్పుడు, నెక్స్ట్ ఇప్పుడు వన్ ఆఫ్ the lead కానీ ఇది ఉన్నప్పుడు మీరు డిఫరెన్స్ ఏంటి గమనించారు? అంటే కొంచెం రిలాక్స్ అయిపోయారా?
ఏది?
అంటే ఫర్ ఎగ్జాంపుల్, అంటే ఇప్పుడు హీరోగా చేసినప్పుడు ఎక్కువ బర్డెన్ ఉంటుంది. సో మొత్తం అంత భుజాల మీద తీసుకొని ముందుకు తీసుకెళ్ళటం.
అది ఇది ఈక్వల్లీ బర్డన్ అండి, ఇది హెవీ బర్డన్ ఇది కూడా. అంటే burden in the sense, if you're sensing in that way, definitely this also, when it's equally powerful and it's more large in than life, there will be an edge of తేడా అయ్యేదానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అండ్ నేను coming and doing it, I have my projects, I have my solo projects. వీళ్ళందరూ 2-3 ఇయర్స్ ఇప్పుడు ఏదైతే డేవిడ్ రెడ్డి కానీ, రక్షక్ కానీ, రక్షక్ డైరెక్టర్ గారు అయితే 3.5 ఇయర్స్ ఆల్మోస్ట్ నా కోసం వెయిట్ చేస్తూనే ఉన్నారు ఆయన.
ఓకే.
ఇది అవను, ఎందుకంటే యాక్టర్ గడ్డం. సో ఆయన అయితే ఇంకో నెక్స్ట్ మంత్ ఇంకో అనౌన్స్మెంట్ రాబోతుంది. అత్తర్ సాహెబ్ కానీ, అత్తర్ సాహెబ్ ఆయన కూడా శేఖర్ రెడ్డి గారు 2 ఇయర్స్ నుంచి వాజ్ లైక్ లేదన్నా చేద్దాం, కరెక్ట్గా అన్నీ సెట్ అయ్యాక చేద్దాం. అండ్ నిజంగా వాళ్ళకి ఎన్ని జన్మలు ఎత్తినా రుణపడి ఉండాలి నేను, ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరు ఎవరి కోసం వెయిట్ చేయరండి. అలాంటిది వెయిట్ చేసి నాతో మీరు చేయండి, ఈ సినిమా మీద నమ్మకం ఉంది, you do, మీరు ఒప్పుకున్నారంటేనే, ఊరికే ఒప్పుకోరు మీరు అన్న నమ్మకంతో వాళ్ళందరూ వెయిట్ చేశారంటే I'm really blessed. And వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా సారీ చెప్పుకోవాలనుకుంటున్నారు, ఎందుకంటే నేను చెప్పి ఆపలేదమ్మో, వాళ్ళే ఆగారు. <laughs> సో యా, నేను చెప్పాను మీరు ఏదైనా చేసుకోరండి పర్వాలేదు, I believe in you అంటే, లేదు మేము ఇది చేయాలనుకుంటున్నాం, మేము వెయిట్ చేస్తాం అని చెప్పి they did it.
Sir రీసెంట్గా రజనీకాంత్ గారిని కలిశారు, ఆయన ట్రైలర్ చూపించారు, ఆయన ఫీడ్బ్యాక్ ఏంటి?
అవునండి,
ఆయన మీకు బెస్ట్ విషెస్ అందజేశారు?
నాకు చాలా హ్యాపీగా ఉంది. కూలీకి ముందు కలిశానండి హైదరాబాద్కి వచ్చినప్పుడు. ఆయన చాలా సపోర్టివ్గా ఎంకరేజ్ చేసి, you should keep doing films and I'm happy నువ్వు ఎంత మంచి సినిమా చేస్తున్నావు, ట్రైలర్ చాలా బాగుంది, ప్రతి ఒక్కరు బాగా చేశారు, డైరెక్టర్ గారిని అప్రిషియేట్ చేశారు. And he wished me really, he blessed me and I took his blessings and I'm really happy he liked it. And లేకపోతే ఆయన మొహమాటం అక్కడ చెప్పేస్తారు. సో ఆబ్వియస్లీ ఆయన చెప్పకపోతే ప్రపంచంలో ఎవరు చెప్తారు. So yeah, he did it and I'm really happy he liked it and ఆయన బ్లెస్సింగ్స్ ఉంటాయని ఎప్పుడూ ఉంటుంది. బట్ ఈ సినిమాకి ఇంకొంచెం ఎక్స్ట్రా ఉంటుందనేసి ఆశిస్తున్నానండి.
చిన్నప్పటి నుంచి మంచి బాండింగ్ అనుకుంటా మీకు రజనీకాంత్ గారికి, అంటే కలిసి ఎప్పుడు నాన్నగారికి ఫ్రెండ్ కలవటం ఎప్పుడు.
అవునండి,
సో కెరీర్ గురించి ఎప్పుడైనా మాట్లాడుతుంటారు సార్, సలహాలు ఇవ్వటం కానీ ఏమన్నా?
యా, అది ఉంటుంది కదండి. సో ఇప్పుడు ఫాదర్ ఫ్రెండ్స్ అంటే మన అందరి ఇళ్ళల్లో ఎలాగో ఫాదర్ ఫ్రెండ్స్ మన అంకుల్స్ వచ్చి క్లాసులు పీకుతారు, అలాగే అవుతుంది. బట్ అంకుల్ది అలా ఉండదు, ఆ స్టైల్ ఉండదు.
ఓకే
ఆయనది ఆ స్టైల్ ఉండదు. హీజ్ లైక్ ప్రాక్టికల్గా ఆయన ఒక కథలాగా ఏదో ఒకటి చెప్పి సింపుల్ అంటారు. He backs up. So హార్ష్గా ఉండదు ఆయనది. కాకపోతే వచ్చిందంటే మాత్రం దగ్గరికి ఎవరు వెళ్ళలేరు, ఆ ఫైర్ తట్టుకోలేరు ఎవరు.
ఓకే ఓకే. అంటే మీ సినిమాల్లో ఖచ్చితంగా మనోజ్ ఉన్నాడంటే ఏదో ఒక రిస్కీ షాట్స్ అవి ఖచ్చితంగా ఉంటాయి.
అవును,
సో మిరాయిలో అలాంటివి ఏమైనా చూడబోతున్నాం మనం?
ఉన్నాయండి, చాలా ఉన్నాయి. అండ్ దానికి ఎఫర్ట్స్ ఏం చేసాం ఏంటనేది ఇంకా కపుల్ ఆఫ్ ఒక 1 or 2 డేస్లో ఏదో మేకింగ్ వదులుతున్నారు అనుకుంటాను.
ఓకే.
సో దాంట్లో మీకు తెలుస్తుంది what all work we did and what training you went through అనేది.
అంటే మీకు టఫెస్ట్గా ఛాలెంజింగ్ అనిపించిన సీన్స్ ఏమన్నా ఉన్నాయా సార్? ఇలాంటి ఒక యాక్షన్ సీన్స్ కానీ అలాంటివి ఏమన్నా దీంట్లో?
ఆ క్లైమాక్స్ అప్పుడు నాకు ఫైనల్గా భైరవం ప్రెస్కి జనాల్లోకి వెళ్ళినప్పుడు హెవీగా లాగి నాకు ఇది స్లైట్ ఆల్మోస్ట్ డిస్లొకేట్ అవ్వలేదు, ఆల్మోస్ట్ అవ్వబోయింది రిస్ట్.
ఓకే.
సో ఆ బ్యాండ్ పెయిన్ ఉండింది నాకు. సో అండ్ దాని ఇమీడియట్గా క్లైమాక్స్ ఫైట్ ఉండింది నాకు ఆ రిలీజ్ వెంటనే.
ఓకే.
సో ఇంకా సగం తీసాము, అనదర్ సగం పాటు విచ్ తీయాలి స్వర్డ్. అండ్ మొత్తం ఏంటి కత్తి తిప్పడంలోనే ఇంతే కత్తి తిప్పడం. ఈ రిస్ట్ నాకేసింది ఏంటి, కత్తి ఇలా కదలకుండా ఇలా ఉండింది.
Okay.
షార్ట్ అప్పుడు ఇది కత్తి తీసేటోడిని తిప్పేటోడిని, అది 2 వారాల్లో మానేది 2 నెలలకి వెళ్ళింది అనమాట అది.
Okay.
So that is one thing. And కత్తి కొంచెం పొజిషన్లో ఇలా పెట్టినప్పుడు కెమెరా యాంగిల్కి ఇలా ఉంటుంది, కరెక్ట్ పొజిషన్ ఉండాలి, ఆ లైట్ ఇలా పడాలి కరెక్ట్గా. ఆయన కార్తిక్ గారు అసలే వెరీ పర్టికులర్. సో అలా పెట్టి ఫస్ట్ టేక్ అలా ఉన్నాను, రెండో టేక్ అలా ఉన్నాను, మూడో టేక్ డిగ్ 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 డిగ్. ఆయన సార్ సార్ చెయ్యి చెయ్యి వణుకుతుంది సార్, చెయ్యి వణకట్లేదు సార్, వణికేది కత్తి అని చెప్పేటట్టు. సో ఇరిగిపోయి సార్ ఎన్నిసార్లు పెట్టి. So that's one thing. But అందరికీ తగులుతుందండి, it is not a small thing. అందరికీ తేజకు కూడా బాగా తగిలింది. అండ్ తేజ కూడా రిస్ట్ తగిలింది.
ఓకే.
ఇదే climax first part of the climax చేసేటప్పుడు తేజకి when he came stick, నా కత్తి కూడా ఇలా రెండు ఇద్దరు ఫోర్స్ కొట్టినప్పుడు ఇది went.
Okay.
So with that pain he continued to finish the climax అండి.
Okay.
And same thing ఇక్కడే. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఫస్ట్ ఫైట్లో డైరెక్టర్ గారు వద్దు ఇది వైరు లేకపోతే ఎవరినైనా పెట్టి చేపిస్తాను మిమ్మల్ని చేయలేను అది ఇది అన్నారు. ఆయన అలా బ్రేక్ వెళ్ళి వచ్చే లోపల ప్రాక్టీస్ చేసేస్తున్నాను థర్డ్ Rope, అది ఒక మనిషి మీద ఎక్కి ఇలా తిరిగి ఇలా రోల్ చేయడం అనమాట.
Okay.
ఇంకా ఆయన ప్రాక్టీస్ చేయడం చూసి పరిగెత్తుకుంటూ వచ్చేసాడు. ఆయన వచ్చేసి ఉండండి మీకు చేయలేదు అదేదో కెమెరా ముందే చేసేయండి అని చెప్పి then we went I did that shot in single thing అనమాట.
Okay.
And it came out really good. అంటే ఆఫ్టర్ మెనీ ఇయర్స్ భైరవం కంటే ముందు కదా, దాన్ని సెట్కి వెళ్ళడమే ఫస్ట్ ఫైట్, అదే ఫస్ట్ ఇంట్రడక్షన్ ఫైట్తోనే మొదలుపెట్టాం షూటింగ్ నేను 3 years back, 2.5 years back. తర్వాత then నాకు చాలా ఉండింది మైండ్లో. సరే I was UFC ఇవన్నీ నేను మిక్స్డ్ మార్షల్ ఆర్ట్స్ ఎప్పటికప్పుడు I was learning. But then mind అప్పుడులాగా స్టంట్స్ చేయగలుగుతామా, లైక్ చిన్న గ్యాప్ వచ్చింది మళ్ళీ అది టైమింగ్ ఉందా నాకు, మనిషిని కదండి, నాకు ఆ ఫీలింగ్స్, నాకు ఆ చిన్న చిన్న డౌట్స్ ఉన్నింది. ఫస్ట్ డే ఉన్నా కూడా సెకండ్ డేకి again I got my confidence. ఎప్పుడైతే 1-2 చేసేసానో ఓకే టైమింగ్ ఉంది, చాపకి వచ్చి ఇంకా అనుకున్న ఒక దీంట్లో ఫస్ట్ 1-2 డేస్ వెళ్ళక ముందు మాత్రం చాలా నర్వస్, చాలా క్వశ్చన్స్ నా మీద, can I do it, నా వల్ల అవుతుందా, అదే టైమింగ్ ఉందా, అదే చేయగలుగుతానా అని. బట్ thanks to director గారు and the whole team, they took really good care of me and they gave me, నాకు ఆ కాన్ఫిడెన్స్ ఇచ్చింది వాళ్ళే. And the complete credit goes to them only అండి.
అంటే ఎలా సార్, అంటే డైరెక్టర్ కాంప్రమైజ్ అయ్యే వరకు చేస్తూనే ఉంటారా? లేకపోతే మీరు కూడా అంటే ఖచ్చితంగా మీ ఆ షాట్ బాగా వచ్చిందని వచ్చే వరకు మీరు చేస్తూనే ఉంటారా సార్? షాట్లు ఎలా ఉంటుంది మీ?
అంటే మాకు నచ్చినప్పుడు డైరెక్టర్ గారు ఇంకోటి అని చెప్పేసి we'll definitely sir we want go one more and want try one more అని చెప్తాం.
అండ్ సమ్ డైరెక్టర్గా ఇది బాగా వచ్చేసింది అన్న, దొరికేసింది అంటారు. ఇంకొకసారి అన్నప్పుడు ఓకే చేయి అంటారు. They won't stop, ఎందుకంటే they also ఇంకేదైనా దొరకచ్చు. అండ్ మేము ఇంకోటి చేసిన తర్వాత then we'll make a decision, లేదు అదే బాగుందంటే ఓకే అదే వెళ్ళిపోదాం అండి. So like that. And mostly it's director గారే వెరీ ప్రిసైజ్. అండ్ నా ప్రతి మూమెంట్, ఐబ్రో, కళ్ళు చూపు దగ్గర నుంచి డైలాగ్ ఎక్కడ లేగాలి, ఎక్కడ దిగాలి, క్యాజువల్గా చెప్పాలా, పట్టి చెప్పాలా, ప్రతిదీ ప్రిసైజ్గా డైరెక్టర్ గారు. I become a fan. అంటే ఒక యాక్టర్గా ఒక మూడు, ఓకే దీన్ని ఇలా చేయాలని, దీన్ని నాలో ఒక యాక్టర్గా నాలో ఏం బెస్ట్ ఉందో అదే పెడుతుంటాను బయటికి. కొత్త ట్రై చేసేదానికి ఎనీ యాక్టర్కి ఉంటుంది అది. ఇంకో కొత్తది ఏదైనా తీసుకొచ్చేదానికి ఇప్పుడు అవసరమా లేకపోతే ఎందుకు తెలియదు కాబట్టి నాకు అది చేయగలుగుతాను అనేది నాకు డిస్కవరీ తెలియదు. That's why director comes in. నాకు తెలియంది నేను ఓకే ఇలా ఆలోచిస్తే ఇలా చేయగలుగుతానా అనేది he taught me many things అండి. I think he's నాకు చంద్రశేఖర్ ఏలియేటి గారి తర్వాత అన్ని టెక్నిక్, అన్ని ఇది హావభావాలు ఎలాగ ఇది చేయాలని నాకు క్రిస్టల్ క్లియర్గా నేర్పించింది కార్తిక్ ఘట్టమనేని గారండి.
ఓకే. ఓకే. అంటే మీకు తేజుకు ఈ సినిమాలో కొన్ని సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ ఉంటాయని చెప్పేసి అన్నారు.
అవును,
అవి లీక్ చేయొచ్చు కదా కొన్ని.
ఇంకంతే, నాకు సర్ప్రైజ్ ఇస్తారు.
ఓకే.
విశ్వ గారు వచ్చి అదిదా సర్ప్రైజ్ అనుకుంటే వాటి వేరే సర్ప్రైజ్ ఇస్తారు నాకు.
ఓకే.
సో రియలీ అండి, ప్రొడ్యూసర్ గారు కూడా విశ్వ గారు తప్ప వేరే వాళ్ళు ఇంత సపోర్ట్ చేసి చేసి ఉంటారా అనేది నమ్మల్ని I can't tell అండి. Because ఇది ఎప్పుడో హనుమాన్ రిలీజ్ అయిన తర్వాత చేస్తే ఓకే, అప్పుడు చాలా మంది చేస్తారు పాన్ ఇండియా హిట్ అయిందని. హనుమాన్ రాకముందు తేజాన్ని నమ్మి, నేను అంతకుముందు నేను గ్యాప్ ఇచ్చిన నాకు నన్ను నమ్మి, కార్తీక్ ఘట్టమనేని గారు కేవలం ఆ స్క్రిప్ట్ మీద నమ్మి, విశ్వ గారు ఫస్ట్ డే చెప్పారు, మనోజ్ ఇంతకుముందు స్టార్లాగా స్టార్ పవర్ అవంతా ఇప్పుడు లేదు, ఎస్ స్టార్గా పుల్ ఉంటుంది, కానీ ఫస్ట్ షోలో తేడా వస్తే ఆ తర్వాత స్టార్ లేదు, ఏమీ లేదు. స్టార్ అయినా హిట్ అవ్వాల్సిందే, నార్మల్ అయినా ఫస్ట్ షోలో టాక్ రావాల్సిందే, which is very true.
Yes.
అదే ఉంది, 3 years back ఏమన్నారు, ఈ రోజుకి అదే ఉంది. సో అది నమ్మి ఆయన, నేను కథను నమ్మాను, ఈ వరల్డ్ని నమ్మాను, మనందరిని నమ్మి చేద్దాం దీని అన్నారు. అదేవిధంగా ఏమీ కాంప్రమైజ్ అవ్వకుండా ఏది 3 years వరకు ఒక సెట్ అయితే దాదాపు 6 months 1 year hold చేశారండి ఆయన.
ఓకే.
గ్రౌండ్లో వేసి అది వర్షం వచ్చి పడిపోతే కూడా దాన్ని మళ్ళీ బిల్డ్ చేసి మళ్ళీ షూట్ చేశారు. How many people would dare to do that? So and he believe the script so much and he supported us. And అందరం నమ్మి నిలబడిపోయి చేసామని cinema. I think and I hope and I trust, hope కూడా కాదు, I trust, I believe ఈ సినిమా పెద్ద హిట్ అవుతుంది అండ్ మంచి ఆదరణ వస్తుందని I'm trusting it అండి.
ఓకే. అంటే ఎలాంటి విజువల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతుంది సార్? అంటే మొన్న ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత నిజంగా స్టన్నింగ్ అందరు.
యా,
మోస్ట్ యాంటిసిపేటెడ్ మూవీలా ఇప్పుడు టాప్ ట్రెండింగ్లో ఉంది సినిమా.
అవును
సో విజువల్గా చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో వాళ్ళ అంచనా, వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఎంతవరకు రీచ్ అవుతుంది?
అవును. ట్రైలర్కి ఏదైతే అందరూ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నారో అది మాత్రం విజువల్లీ 100% రీచ్ అవుతారండి. 100% రీచ్ అవుతారు.
ఓకే.
It's ఫినామినల్గా తీశారు.
ఓకే. అంటే మీ క్యారెక్టర్ని, మీ క్యారెక్టరైజేషన్ని ఎంతవరకు ఆడియన్స్ ఎంజాయ్ చేయబోతున్నారు?
They really enjoy అండి. వీటితో కోపం ఎలా ఉందో చిన్న చిన్న ఫన్ ఫ్యాక్ట్ కూడా ఉంటుంది ఈ క్యారెక్టర్ది.
ఓకే. ఓకే.
సో is very మైండ్ని పట్టలేరు మీరు ఇతన్ని. So yeah, it will be impactful. బయటకు వచ్చినప్పుడు మాత్రం మైండ్ నుంచి తీయలేరు, అది గ్యారంటీ.
అంటే మీరు రీఎంట్రీ అంటే కొంత గ్యాప్ తర్వాత మళ్ళీ సినిమాలోకి వచ్చినప్పుడు, మళ్ళీ రీఎంట్రీ ఇచ్చినప్పుడు ఇలాంటి ఒక సినిమా కోసం వెయిట్ చేశారా సార్ మామూలుగా?
సారీ,
అంటే భైరవంకు ముందు ఒప్పుకున్న సినిమా కదా ఇది.
అవును, అంటే అహం బ్రహ్మాస్మి కూడా కొంచెం లార్జర్ దెన్ లైఫ్ నేను డిఫరెంట్ ప్యాటర్న్లో అనుకున్నామండి అది కూడా. అండ్ I was thinking ఇలాగే, అంటే my thoughts also వచ్చినప్పుడు, so what can we do. నేను కూడా చాలా కల్చరల్లీ అయితే చాలా డీప్కి వెళ్ళాను అనమాట. నా దీంట్లో భారత్ జ్ఞానాన్ని ఒక మన హిందువుల కథలు, మనకి జరిగిన మా గ్రంథాల్లో ఉన్న విషయాలు, బుక్స్ అన్ని కలెక్ట్ చేసి వరల్డ్ వైఫ్ ప్రొఫెసర్స్ అండి, wife and husband, Bharat Gyan. So very వాళ్ళ దగ్గర కంటిన్యూస్ ఎన్నో నంబర్ ఆఫ్ అవర్స్ వాళ్ళతో, Chennai based and they're affiliated with Hindu University, and అన్నిటికీ ప్రాక్టికాలిటీ లింకే చెప్పారు. So lot of classes, lot of ఇది నేర్చుకున్నాను. So whatever I'm choosing, whatever అంటే how you will choose అండి, మాకు ఇది చేయాలన్నప్పుడు అవి వస్తాయి. What you want యూనివర్సిటీలో attract you, that I strongly believe. So నేను ఇలా చేసే దాంట్లో కూడా I think this match so much about what I'm trying to tell the next generation. రాముడు ఏంటి, వీటిలో ఏంటి, ఒక సమస్య వచ్చినప్పుడు దేవుళ్ళు ఎలా చేశారో అది మన రియల్ లైఫ్కి ప్రాక్టికల్గా ఎలాగా వాడాలి అనే కాన్సెప్ట్లో we were trying to explain, and this came right and fit into that. And I'm so happy. దీని ద్వారా ఇంకా కొన్ని విషయాలు కూడా తెలుసుకుంటారు చాలామంది అబౌట్ our History, mythology, మన దేవుళ్ళ గురించి, జరిగిన కథల గురించి.
okay. ఓకే. అంటే యాక్చువల్గా మీరు అంటే మళ్ళీ ట్రాక్ చేంజ్ చేయాలని అనే ఆలోచన ఎప్పుడు వచ్చింది సార్ అంటే మీకు?
నాకు ఫస్ట్ సినిమా నుంచే ఉందండి. I was always wanted to do something different. అందుకే మీరు ఊ కొడతారు ఉలికి పడతారు చూస్తే I come Grey షేడ్స్తోనే వచ్చింది అది స్టార్టింగ్లోనే.
కొంచెం grey shades.
Then ఎల్లంగా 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 it turn because like that. But నాకు ఎప్పుడు I had that inbuilt in me, I wanted to do, I wanted to do. You can explore so much, you can be wild దాంట్లో.
okay.
So always I grew up looking up my father very closely, like how ఒక క్యారెక్టర్ ఒక క్యారెక్టర్కి వేరియేషన్, అందరూ అబ్బా ఈ క్యారెక్టర్కి ఈ క్యారెక్టర్కి యాజ్ ఎ కొడుకు ఓకే నేను కూడా అన్ని క్యారెక్టర్లు చేయాలి. నాకు కూడా ఆ ఇంట్లో పెరిగి నాకు అది ఇన్బిల్ట్ ఉందండి. సో నాకు ఈ క్యారెక్టర్ చేయాలి, రేపు ఒక కామెడీ రోల్ వచ్చినా నేను చేసేదానికి ready.
Okay.
So not restricting, comedy role వచ్చి if it's strong and comedy impactful role, I definitely go and do it.
Okay. అంటే మీకు టఫెస్ట్ టైంలో మోర్ అంటే సపోర్ట్గా నిలిచింది ఎవరు సార్ ఈ మధ్య కాలంలో కానీ?
నా వైఫ్, మా అమ్మ, సిస్టరు. ఎప్పుడు నా జీవితంలో ఎప్పుడు ఆడవాళ్ళే నిలబడారు, ఎప్పుడు I was surrounded with.
అంటే మోరల్ సపోర్ట్. okay.
ఓకే.
ఎస్ అండి, మా అమ్మ, మా అక్క, అంతే.
అంటే
It was like that, they my support.
okay.
అందుకే మేబీ అందుకే నాకు ఉమెన్ అన్నా వాళ్ళకి ఏదైనా అన్నా ఒక, I think that's why I'm more in that front supportive to them.
okay. అంటే ఎప్పుడు మీరు ఇంత సరదాగానే ఉంటుంటారా సార్? సెట్‌లో గాని, ఇంట్లో గాని, బయట గాని అంతే లోపల ఎలా ఉన్నా కొన్ని అగ్నిపర్వతాలు బద్దలైతున్నా బయటికి మాత్రం అలా ఉండటం అలవాటే.
అవునండి,
అది ఎందుకని అంటే అలా సరదాగా ఉండటం ఇష్టమా మీకు అంతే?
అంతే అండి. నాకు ఎప్పుడైనా ఏ మనిషి అయినా అంటే నాది వేరే వాళ్ళకి రుద్దకూడదనే ఒక థాట్ ఉంటుంది.
హ్మ్.
And that's how I'm from చిన్నప్పుడు.
హ్మ్.
నాది ఎప్పుడైనా బాధపడినా ఇది పడినా నా క్లోజ్ ఫ్రెండ్స్తో ఓపెన్ అయిపోతాను నేను.
హ్మ్.
I discuss with my friends.
Okay.
And నేను ఒక టైంలో డిస్కస్ చేయడం మానేసినప్పుడే my thoughts at time of like చాలు లైఫ్ అనుకొని అనిపించింది ఒక టైంలో.
హ్మ్.
My sister thought ఏదో ఒక రోజు ఏ న్యూస్ వస్తుందో మనోజ్ గురించి బ్యాడ్ న్యూస్ అనే లెవెల్లో ఫిక్స్ అయిపోయింది తను. అండ్ then I decided ఒకరోజు అక్క నన్ను థెరపీ జాయిన్ అవ్వమనింది. నీకేమైనా అక్కతో కొట్లాడేవాడిని, అరిచేవాడిని తన్ని, నీకేమైనా పిచ్చా, నాకేమైనా సైకో అనుకుంటున్నావా, పిచ్చి అనుకుంటున్నావా, ఒకడు బాధపడుతూ ఉంటే థెరపిస్ట్కి వెళ్ళమంటావా అని. I was like that. ఒకరోజు అర్థమైపోయింది నాకు, ఒక చిన్న రియలైజేషన్ పాయింట్. ఓకే, what am I doing to my family, నేను ఇది చేసి ఏదైనా అయితే ఎలాగా. కాకపోతే నాకు ఒక పక్క అది ఉంది కానీ ఇంకో పక్క నాకు ఉండాలని లేదు. అలా ఉండింది నా మైండ్ స్పిరిచువల్లీ.
చాలా అలా.
నాకు కాదు, ఇది కాదు, జీవిత లోకం తప్పు, ఇది కాదు, ఎవరు కరెక్ట్గా లేరు నాకు తెలిపోయి. Then ఒకరోజు నాకు ఎందుకో సెకండ్ ఛాన్స్ ఇద్దాం, లైఫ్ ట్రై చేద్దాం అని అక్క దగ్గరికి వెళ్ళి పట్టేసుకొని, నాకు బ్రతకాలని ఉంది, అదేదో థెరపీ అన్నావు కదా అది చెప్పక్క ట్రై చేస్తానంటే పట్టుకొని ఏడ్చేసింది ఆ రోజు అక్క.
హ్మ్.
ఏడ్చి ఇమీడియట్గా సెట్ చేస్తే అప్పుడు ఒక దేవుడిలాగా ఒక థెరపిస్ట్ ఆవిడ వచ్చారు, వెరీ యంగ్ ఆవిడ వచ్చి.
హ్మ్.
Then I started talking. అప్పుడు అర్థమైంది థెరపీ అనేది అది పిచ్చి పిచ్చి పిచ్చిగా ప్రమోట్ చేసాం మనం. Then I understood ఆ థెరపీ వల్ల నాకు నేను ఆలోచించేదంతా కరెక్ట్ అనింది. నువ్వు ఆలోచించేది కరెక్టే, బాధ కరెక్టే, కాకపోతే దానికి అదర్ సైడ్ కూడా ఉంటుంది కదా అనేసి she started telling other angle. ఈ యాంగిల్ ఎందుకంటే నువ్వు బాధలు ఉన్నప్పుడు ఒకటి నమ్మేసి దెబ్బ తగిలినప్పుడు బాధలోకి వెళ్తావు, అది నీ దగ్గర వాళ్ళు ఫ్రెండు వాళ్ళు చెప్తే గొడవకి వెళ్తావు నువ్వు, నీకేం తెలుసురా నువ్వు నీకు నువ్వు, ఎందుకంటే మన హిస్టరీ ఉంటుంది కాబట్టి ఏదో ఒకటి వాడిది అందుకోసం అనుకుంటున్నాడు అని అలా అంటాం. But therapy she or he they come with వాళ్ళ చదువులు చదివారు వాళ్ళు. అండ్ నేను what I suggest అందరికి కూడా నేను అదే చెప్తాను, థెరపీ తప్పు కాదండి.
హ్మ్.
Any relation, any family, parents and children relation, brothers and sisters relation, wife and husband, anything, lovers అయినా సరే, మీరు ఏదైనా గొడవలైనా ఏదైనా It's common thing, but therapy is must. అది తప్పు కాదు, అది ఒక రెగ్యులర్ ప్రాక్టీస్. ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో ఏం లేకపోయినా ఇయర్లీ వన్స్ ట్వైస్ అలవాటు పెట్టుకుని ఒక ఫ్యామిలీ కౌన్సిలింగ్ కానీ, ఓకే ఎలా ఉంది ఇయర్, వాట్స్ హ్యాపెనింగ్, అంతా బాగుంటే కూడా మీరు తీసుకోవాలి.
ఓకే.
మీకు ప్రాబ్లం వచ్చినప్పుడే థెరపీ కాదండి, మీరు బాగున్నప్పుడే థెరపీ తీసుకుంటే ఈరోజు మీరు ఒక పని బెటర్గా చేస్తుంటే రేపు ఆ పని ఇంకా వందింతలు చేయగలుగుతారు. అండ్ టుడే మీరు చెప్పినట్టు అగ్ని పర్వతాలు ఏది blast I'm able to handle today అంటే that phase is out.
Okay.
నేను అంతం చేయాలనుకున్నది ఒకటి, కానీ నేను అంతం చేసింది నా ఆలోచన అంతం చేశాను finally.
Yes.
Due to I took help. And ఎప్పుడైతే ఆవిడతో మాట్లాడడం మొదలుపెట్టానో నా ఫ్రెండ్స్తో మాట్లాడడం మొదలుపెట్టాను నేను. మళ్ళీ I started moving out. And ఇంక ఇది కాదు, ఓకే I want something అనేసి తిరుపతికి వెళ్ళిపోయాను. ఇంక నేను అప్పుడు 18లో అలాగ వెళ్ళాను తిరుపతి, రాయలసీమకి వెళ్ళిపోతాను, అక్కడ చెందినోడిని అని చెప్పి అక్కడికి వెళ్ళిపోయి రాయలసీమలో తిరుపతిలో ఉండేసి అక్కడ 6 నెలలు ఉన్నాను అనమాట.
ఓకే.
అప్పుడే అక్కడ ఉండి అక్కడ ఫసక్ రెస్టారెంట్ ఓపెన్ చేశాను, ఆ చుట్టుపక్కల ఊర్లో కలర్లు కొట్టాను, చాలా చేసాను అనమాట అప్పుడు.
Okay.
Then ఆ ప్రాసెస్లోనే ఆలగడ్డ తిరుపతికి వెళ్తూ మోనికని మళ్ళీ గెలిచాను.
Okay.
ఇంకా రెస్ట్ is history.
Okay.
మళ్ళీ లైఫ్ మీద ఆశ వచ్చింది, మళ్ళీ లైఫ్ మీద ఆశ వచ్చింది, మళ్ళీ అమ్రమ స్క్రిప్ట్ మీద కూర్చున్నాను, 2 years వెళ్ళింది.
మొత్తం అంతా పాజిటివ్ థింకింగ్, అంతా పాజిటివ్. Okay.
Yeah, so that's what అండి.
okay. అంటే ఇదంతా డెస్టినీ, ఇదంతా నమ్ముతుంటారా సార్? అంటే దేవుడు
నమ్ముతానండి, కర్మను నమ్ముతాను, డెస్టిని నమ్ముతాను. అందుకే మ్యాక్సిమం ఉన్నంత వరకు I try to empower. నా పక్కన కూడా ఎవరైనా పని చేస్తే నాకు లేజినెస్ పడదు. Like that is my only weakness. I want everybody to work. I believe నువ్వు పని చేస్తేనే నువ్వు జీవితంలో పైకి వస్తావు. ఎస్, లక్ ఫ్యాక్టర్, నువ్వు పని లక్ ఒక రోజు వస్తుంది, ఆ రోజు నువ్వు పడుకొని ఉంటే, లక్ ఒక రోజు వస్తుంది, ఆ రోజు నువ్వు పడుకుంటే ఏంటి?
<laughs>
మా నాన్న అదే అంటారు చిన్నప్పుడు, అవకాశం పక్షి లాంటిది, అవకాశం పక్షి లాంటిది, అది నీ ఇంట్లో వాలినప్పుడు నువ్వు రెడీగా ఉండాలి నువ్వు, ఓకేనా?
ఆ! హ్మ్. రెడీగా ఉండాలి.
అప్పుడు నువ్వు పడుకుని ఉంటా, వెళ్ళి వేరే ఇంట్లో వాలుతుంది ఆ పక్షి.
హ్మ్.
So I believe that and I also practice. నాతో పనిచేసే వాళ్ళని కూడా I want to empower them, I want them to నేను అది ఒకటే చెప్తానంటే, మీరు ఇక్కడ ఆగకూడదు, మీరు పని చేయండి, మీరు దీంట్లో బెస్ట్ చేసి ఒకే పని రిపీట్ చేస్తే నిన్ను అక్కడే పెడతారు అందరూ, లేదు ఇంకొంచెం కింద ఇది రిపీట్ చేస్తున్నాను అని తీయండి అంటారు. నువ్వు if you don't repeat it, పనులు ఒకసారి రెండుసార్లు చేయొచ్చు, ఒక పని రిపీట్ ఆ తప్పు రిపీట్ చేయకుండా if you keep consistency, there's growth తప్ప there is no fall అండి. అండ్ ఒకరోజు ఆ లక్కు కొట్టినప్పుడు వెళ్ళిపోతావు నువ్వు. That's what I believe strongly.
Okay. Sir ఇది అంటే 'భైరవం' సినిమాలో మీరు చేసిన గజపతి వర్మ క్యారెక్టరు కొన్ని కొన్ని సీన్స్‌లో నాన్నగారు గుర్తొచ్చారు. <chuckles> అంటే అదే అదే అంటే చాలామంది ఇమిటేట్ చేశారు, అనుకరించారంటే నేనదే అంటా.
ఆయన కొడుకుని కదండి, ఆయనే గుర్తుకు రావాలి.
ఆయన జీన్స్ ఆయన ఆయన ఆటోమేటిక్‌గా అంతే ఆటోమేటిక్.
అంటే చిరంజీవి గారి కొడుకు చిరంజీవి గారిలా చేస్తారు, మోహన్ బాబు గారి కొడుకు మోహన్ బాబు గారు చేస్తారు, రామారావు గారి కొడుకు ఆ ఛాయలు ఉంటాయి, ఎవరిది అది ఉంటుంది, అది it's DNA obviously ఉంటుంది అది.
సో ఆ! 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 అవును. అవును.
You can't, yeah
అంటే మీకొచ్చినాయా సార్ అలా మీద?
yeah వస్తాయండి. అండ్ మామూలుగా నాకు ఎప్పుడైనా కొంచెం నేను స్టర్న్గా కొంచెం ఇదిగా మాట్లాడానంటే it comes out, మా నాన్నలాగా వచ్చేస్తుంది అది.
అవును.
That is
ఏంటి సార్, ఏంటి కెరీర్ ఎలా ప్లాన్ చేసుకుంటారు? నెక్స్ట్ what next ఎలా? అంటే ఈ సినిమా తర్వాత పాన్ ఇండియాలో
ఏం లేదు, పని చేసుకుంటే వెళ్తున్నాను. అంటే మంచి కథలు వచ్చాయండి, మూడు మంచి కథలు వచ్చాయి.
ఆ! హ్మ్.
అండ్ నెక్స్ట్ It's మంచి సినిమాలు తీస్తున్నాం. అది పాన్ ఇండియా అంటే, yeah, we're aiming for an larger audience, larger other languages. So there also David Reddy అనేది ఒక 1897 నుంచి 1920sలో జరిగే కథ, 1922 వరకు జరిగే కథ.
Okay.
And it's an out and out action film. It's true incidents with a fictional character, very డిఫరెంట్గా రాశారు director. And yeah, and another Rakshak and another films I'm doing which you will get to know next month. అది నన్ను పొరపాటున కూడా ఇంటర్వ్యూలో చెప్పొద్దని చాలా వార్నింగ్ ఇచ్చారు. One of my best friend is directing and మనం my best friend is producing అనమాట.
Okay.
So ఆ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరో నేను చెప్పను.
అంటే మీకోసం ఇప్పుడు కథలు అందరూ రెడీ చేసుకొని, అంటే కొన్ని కొన్ని క్యారెక్టర్స్, అంటే స్ట్రాంగెస్ట్ క్యారెక్టర్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకోసం రెడీ చేసుకొని ఉంటుంటారు అందరు. ఈ సినిమా తర్వాత నాకు తెలిసి ఇంకా క్యూ కడతారు. సో అంటే మీరు అంటే వచ్చిన క్యారెక్టర్స్ని అందులో చూజీగా తీసుకోవాలనుకుంటున్నారు, లేకపోతే ఏంటి సార్ మీ ప్రిఫరెన్స్ ఎలా ఉండబోతుంది?
అంటే నాకు కథ నచ్చాలండి, క్యారెక్టర్ నచ్చాలి. ఎవరికైనా అదే నచ్చాలి కదా. ఫస్ట్ నచ్చితే చేసేస్తాను నేను.
Okay.
There is no second thoughts నాకు.
సార్, మీరు కూడా కథలు రెడీ చేసుకుంటున్నారు, మీరు రైటర్గా ఏంటి sir?
That is a completely different thing అండి. అంటే పిల్లలకి అని ఒక కథ రాసుకున్నాను, ట్వీన్స్కి ఒక కథ రాసుకున్నాను, యానిమేషన్ ఫిలిం నమస్తే వరల్డ్.
ఓకే.
సో దాంట్లో 200 క్యారెక్టర్స్ డిజైన్ చేసి ఐపీ రిజిస్టర్ చేసుకున్నాం నేను నా వైఫ్. అండ్ తనలో తను నేను చెప్పాను, నేను ఫస్ట్ మా భార్యకి వైఫ్కి ఇచ్చిన ఐడియా, తను టాయ్స్ చేద్దాం అంటే చేస్తుంటే టాయ్స్ కాదు, నీకు ఐడియా ఇస్తాను, కామిక్ బుక్ రిలీజ్ చేద్దాం, తర్వాత నేను యానిమేషన్ ఫిలిమ్స్ చేస్తాను, దాని తర్వాత యానిమేషన్ ఫిలిం రిలీజ్ చేసి సూపర్ హిట్ అయిన తర్వాత వీడియో గేమ్స్ బొమ్మలు ఇవన్నీ రెడీ చేసి లోకమంతా అమ్ముదామని చెప్పాను. తను ఇలా చూసింది, నీ కలలు చాలా బాగున్నాయి, నువ్వు ఆ పని మీద ఉండి ఈలోగా నీ బొమ్మలు అమ్ముతానని చెప్పేసి తను బొమ్మలు తయారు చేసేసింది అనమాట.
Okay. Okay.
నేను ఇంకా రాసుకుంటూ కూర్చుని ఉన్నాను దాన్ని డెవలప్ చేసుకుంటూ. నా 2023 డిసెంబర్ రిలీజ్ అయ్యి అక్రాస్ ఇండియా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అరౌండ్ 450+ స్టోర్స్లో ఉంది without publicity. And 75,000+ toys అమ్మింది విత్ ఆర్గానిక్లీ అండి, with the designs. And we're very happy. And next we're launching video games and animation films కూడా. నేను ఏదైతే ఆర్డర్ చేసానో ఆర్డర్ రివర్స్ అయింది అంతే. ఫస్ట్ బొమ్మలు ఇది లాస్ట్ అనుకున్నది, అది రివర్స్ అయ్యి యానిమేషన్ లాస్ట్ వస్తుంది.
Okay.
So I'm looking forward, even that friend, I have great team, looking forward all exciting things. అన్నీ బాగా జరగాలని దేవుని కోరుకుంటున్నాను.
ఓకే సార్, అంత మంచి జరగాలి. డెఫినెట్గా మీకు Mirai బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir. Thank you, thank you so much sir.
Thank you అండి, thank you so much, thank you.
Thank you sir.